హలో ఎవ్రీవన్, నేను మీ Bhagyalakshmi. Welcome back to my channel. It's me BhagyaKumar. ఈరోజైతే ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా ఫైవ్ మినిట్స్లోనే టమాటా పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు తీసుకోండి. నెక్స్ట్ టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకోండి. పప్పు నానేంత వరకు టమాటాలను అలాగే పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడైతే నేను పచ్చిమిర్చిని కట్ చేయలేదండి, తొడిమెలు తీసుకొని యాడ్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న టమాటాలని అలాగే పచ్చిమిర్చిని పప్పులోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా. ఆయిల్ అండ్ పసుపు యాడ్ చేయడం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుందండి. అండ్ అలాగే లాస్ట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేయండి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మీద మూత పెట్టుకొని స్టవ్ మీద త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. పప్పు ఉడికేంతలోపు ఒక గిన్నెలో చింతపండు నానబెట్టుకొని పెట్టుకోండి. పప్పు అనేది ఉడికాక ఫైవ్ టు టెన్ మినిట్స్ చల్లారనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత పప్పును బాగా రుబ్బుకోండి. అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని అది కలిసేలా మెత్తగా రుబ్బుకోండి. ఇలా రుబ్బుకున్న తర్వాత అందులోకి సరిపోయేంత కారం కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కారం పొడి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా కారం పొడి యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇంతకంటే ముందు నానబెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. అలాగే కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ పప్పులోకి పోసి పెట్టుకోవాలి. పోసి పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకు, మూడు నాలుగు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేసుకోండి. పోపు మాడకుండా కొంచెం కలుపుకోండి. అలాగే దంచిన వెల్లుల్లిపాయలను యాడ్ చేసుకోండి. ఇలా పోపు రెడీ అయ్యాక పోపుని పప్పులోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నప్పుడు ఒక మూత పెట్టుకొని యాడ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల పోపు అరోమా అండ్ టేస్ట్ పప్పుకి బాగా సెట్ అవుతుందండి. అండ్ అలాగే ఇందులోకి కొంచెం చింతపండు చారు యాడ్ చేసాం కదండి, అందుకోసం కొద్దిసేపు పప్పు అనేది మసల పెట్టుకోవాలి. పప్పు అనేది ఫైవ్ టు టెన్ మినిట్స్ మరగపెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.